Hi friends, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. ఈరోజు వీడియో ఏంటో టాపిక్ మీకు అర్థమైపోయి ఉంటుంది. ఈ వీడియో కోసం మేము చాలా రోజుల నుంచి వెయిటింగ్ చేస్తూ ఉన్నాము. సో వీడియో ఏంటో ఇప్పటికీ అర్థమైపోయింది కదా. మాకు యూట్యూబ్ నుంచి మొదటి పేమెంట్ అయితే వచ్చిందండి. మాకు మొదటి పేమెంట్ ఎంత వచ్చింది, ఎన్ని రోజుల తర్వాత వచ్చింది అనేది ఇప్పుడు నేను మొత్తం డీటెయిల్గా చెప్తాను. సో దానికంటే ముందుగా మా ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కొంచెం సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోని లైక్ చేయండి ఫ్రెండ్స్. పేమెంట్ గురించి చెప్పే ముందు ఏంటంటే, మేము యూట్యూబ్ ఛానల్ నుంచి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ఎంత స్ట్రగుల్ పడ్డామనేది కొంచెం కొన్ని విషయాల మీద చెప్పాలనుకుంటున్నాను. అదేంటంటే, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన వెంటనే వ్యూస్ రావాలంటే రావు. ఈ కొత్త ఛానల్కి ఎవరికైనా ఒకటి ఒక ఇరవై వీడియోస్ పోస్ట్ చేసే వరకు అసలు వ్యూస్ రావు. ఏదో ఒక వీడియో వైరల్ అయిందంటే ఒక్క వీడియో వైరల్ అయ్యి మిగతా వీడియోస్ మొత్తం ఆగిపోతాయి. ఆ వీడియో ఎందుకు వైరల్ అయ్యిందంటే మనకి ఇంట్రెస్ట్ పెంచడం కోసం యూట్యూబ్ వాడే సజెస్ట్ చేస్తాడు ఆ వీడియోని. అది ఏ వీడియో అవుద్ది అనేది మనం చెప్పు చెప్పలేము, మనం చేసే వీడియో కంటెంట్ని బట్టి ఉంటుంది అది. సో మాకైతే యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసిన తర్వాత ఇరవై కాదు ముప్పై వీడియోలు పెట్టినా ఒక్క వీడియో కూడా వైరల్ అవ్వలేదు, అసలు వ్యూస్ రాలేదు. సో నేనైతే వీడియోస్ ఆపేద్దాం డిసైడ్ అయిపోయి ఒక నెల వరకు వీడియోస్ ఆపేసాను. తర్వాత యూట్యూబ్లో మళ్ళీ సెర్చ్ చేసి చూసి చాలామంది సక్సెస్ అయిన వాళ్ళ ఛానల్స్ చూస్తే వాళ్ళ చాలా రోజులు అంటే పెట్టి రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాలు అయినా కానీ వ్యూస్ రాకుండా ఇంకా సక్సెస్ కోసం ఎదురు చూస్తున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. సో వాళ్ళ ఛానల్స్ని చూసి నేను మళ్ళీ ఇన్స్పైర్ అయ్యి కంటిన్యూస్గా నెల రోజుల తర్వాత నుంచి వీడియోలు మొత్తం మంచి వీడియోస్ పోస్ట్ పోస్ట్ చేసుకుంటూ వచ్చాను ఇప్పటి వరకు. అయితే నాకు వ్యూస్ ఎప్పుడు రావడం స్టార్ట్ అయినాయి ఏంటంటే, ఛానల్ పెట్టిన నాలుగు నెలల తర్వాత నుంచి వ్యూస్ అనేవి వస్తున్నాయి. కంటెంట్ కొంచెం చేంజ్ చేసుకుంటూ వచ్చానంటే ఓన్లీ ఫుడ్ కాకుండా ఇంకా ఎంటర్టైన్మెంట్, ఇంకా ఎంటర్టైన్మెంట్ వీడియోస్, మధ్య మధ్యలో కొన్ని ట్రిప్స్కి వెళ్ళి బయట తీసిన వీడియోస్ ఉంటాయి, అవి కూడా పోస్ట్ చేసుకుంటూ వచ్చాను. కొన్ని వీడియోస్ క్లిక్ అయినాయి, కొన్ని అవ్వలేదు. సో అవన్నీ వాటి గురించి అనవసరం. మనకి సబ్స్క్రైబర్స్ పెరిగితే పాత వీడియోస్ కూడా వ్యూస్ అనేవి ఖచ్చితంగా వస్తాయి. అది నాకు ఇప్పుడే అర్థమైంది. సో మన కంటెంట్ బాగుంటే సబ్స్క్రైబర్స్ ఎక్కడికే పోరు, వ్యూస్ ఎక్కడికి పోవు, మనకి ఎప్పటికైనా వస్తాయి అవి. సో మీరు కూడా ఎవరైనా యూట్యూబ్ ఛానల్ పెట్టాలనుకున్న వాళ్ళకి నేను ఒకే ఒక సలహా ఇస్తాను. ఏంటంటే, మీకు యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేశారంటే ఫస్ట్ మీకు ఉండాల్సింది ఏంటంటే ఇంట్రెస్ట్, అలాగే ఓపిక. ఈ రెండు ఉంటే మిమ్మల్ని ఎవరు ఆపలేరు యూట్యూబ్లో. ఎందుకంటే ఓపిక అనేది చాలా అవసరం. వీడియో పెట్టేసిన వెంటనే వ్యూస్ రాలేదని డల్ అయిపోకూడదు. వీడియో పెట్టేసి అసలు ఆ వీడియో గురించి మీరు ఆలోచించకూడదు, వదిలేసేయాలి. ఇంకా అదే వైరల్ అయితే అయింది, లేకపోతే లేదు, అది అలా వదిలేసేయాలి. ఇంకా ఆ వీడియో పెట్టి దిగులు పడకూడదు. ఆ వీడియోకి నాకు ఈ వీడియోకి వ్యూస్ రాలేదేంటి అంటే ఇంక నేను వీడియో చేయడం అనవసరం, నా వీడియోలు ఎవరు చూడరా అని ఎవరు మీరు అనుకోకూడదు. అలాగా మీరు ఛానల్ స్టార్ట్ చేస్తారంటే మీకు మెయిన్ గుర్తుంచుకోవాల్సిన పాయింట్ ఏంటంటే అదే, వీడియో అప్లోడ్ చేసామా వదిలేసామా అంతే. దాన్నే మైండ్లో పెట్టుకొని వ్యూస్ రాలా వ్యూస్ రాలేదనుకుంటే మనకి నెక్స్ట్ వీడియో మీద ఇంట్రెస్ట్ అనేది రాదు. సో మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే, ఒక వీడియో అప్లోడ్ చేసిన తర్వాత దాన్ని వదిలేసేయాలి ఇంకా. అది ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే, కొత్తగా క్రియేట్ అంటే ఈరోజు చేసిన వీడియో కంటే రేపు ఇంకా బెటర్గా చేయాలి, ఇంకా బెటర్గా చేయాలనే ఆలోచనతో మీరు వీడియో వీడియోస్ చేయాలి. నెక్స్ట్ ఏంటంటే మీరు ఓన్ కంటెంట్తోనే వీడియోస్ చేయాలి. ఎందుకంటే వేరే వాడు చేసిన దాన్ని మీరు తీసుకొచ్చి మీ దాంట్లో పెట్టుకుంటే కాపీరైట్ క్లెయిమ్స్ రావచ్చు, అలాగే కాపీరైట్ స్ట్రైకులు రావచ్చు. అందుకని వేరే వాళ్ళకి చేసిన మ్యూజిక్లు అవన్నీ అనవసరం. వైటీ యూట్యూబ్ మనకి ఫ్రీ మ్యూజిక్లు వస్తుంది, ఆ మ్యూజిక్లు వాడుకొని చేసుకోవాలి. కావాలంటే వేరే వాళ్ళ మ్యూజిక్లు పెట్టి కాపీరైట్ క్లెయిమ్లు స్ట్రైక్లు వేసుకుంటే మనం ఇన్ని రోజులు కష్టపడి చేసిందంతా కూడా వృధా అయిపోద్ది. ఒక్కసారి స్ట్రైక్ పడిందంటే మళ్ళీ ఆ స్ట్రైక్ పోవడానికి మూడు నెలల వరకు టైం పట్టిద్ది. ఒక్కొక్కసారి ఆ స్ట్రైక్ రిమూవ్ అవ్వరు కొంతమందికి. సో మనం ఏంటంటే వీడియోస్ చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా చేసుకోవాలి. ఛానల్ స్టార్ట్ చేస్తున్నామంటే చాలా బాధ్యతగా ఉండాలి. అది ఏంటి అమౌంట్ ఎంత వచ్చిందో చూపించకుండా ఏంటంటో చెప్తున్నాడు అనుకున్నారు కదా, సో ఆ పాయింట్గా వస్తున్నాను. అమౌంట్ అయితే వచ్చింది మొత్తం, ఇదిగో ఇంట్లో ఉంచాను, ఒకసారి మీకు చూపిస్తాను ఓపెన్ చేసి. చూపించేస్తున్నా. ఏమన్నా మంచి కాల్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేశారు, ఏమన్నా మంచి కాల్లో ఉన్నప్పుడు డిస్టర్బ్ చేశారు. ఛే, ఏదమ్మా యూట్యూబ్ పేమెంట్ డబ్బులే, డబ్బులు డబ్బులు డబ్బులమ్మా. సారీ ఫ్రెండ్స్, మా అయితే అమౌంట్ ఇంకా రాలేదు. నేను జస్ట్ చిన్న ప్రాంక్ చేశాను మీతో, అమౌంట్ వచ్చిందని చెప్తే మీరు అందరూ ఎలా రియాక్ట్ అవుతారని చెప్పేసి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ బాక్స్లో చెప్పండి ఫ్రెండ్స్. నాకు అమౌంట్ వస్తే ఫస్ట్ ఫస్ట్ నేను మీతోనే షేర్ చేసుకుంటా. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి మాకు సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాయ్. ఈసారి పేమెంట్ పర్ఫెక్ట్గా నిజంగా నిజమే చెప్తాను. జస్ట్ ఇదే మీరు ఎలా రియాక్ట్ అవుతారని చెప్పి ఫన్ కోసం చేసిన వీడియో. బ్యాడ్ కామెంట్స్ పెట్టమాకండి ఫ్రెండ్స్. బాయ్.